నూట మూడవ కీర్తన ఇరవై రెండు చరణములు దావీదు కీర్తన నా ప్రాణమా యహోవాను సన్నతించుము నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము నా ప్రాణమా యహోవాను సన్నతించుము ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు పక్షిరాజు యవనము వలె నీ యవనము వ్రత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు యహోవ నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను ఇస్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుబరచెను యహోవ దయాదాక్షిణ్య పూర్ణుడు దీర్ఘశాంతుడు కృపాసమృద్ధి గలవాడు ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు ఆయన నిత్యము కోపించువాడు కాడు మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు ఎహోవా తన ఎందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు నరుని ఆయువు గడ్డివలేనున్నది అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును దానిమీద గాలివీచగా అది లేకపోవును ఆ మీదట దాని చోటు దాని నెరుగదు ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొను వారి మీద ఎహోవాయందు భయభక్తులు గలవారి వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును ఎహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరచియున్నాడు ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు ఎహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలసూరులారా ఆయనను సన్నుతించుడి ఎహోవా సైన్యములారా ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను సన్నుతించుడి యహోవా ఏలుచుండు స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్థుతించుడి నా ప్రాణమా యహోవాను సన్నుతించుము ఆమెన్